హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam. ఈ రోజు మన ముందుకి నేటి నారీ లక్ష్యంలో ఒక గెస్ట్ రాబోతున్నారండి. లైఫ్ స్కిల్స్ కోచ్, అలాగే యోగా ట్రైనర్, అలాగే పేరెంటింగ్ కోచ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా అచీవ్మెంట్స్ ఉన్నాయి, చాలా మందికి ఆదర్శం అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అంతేకాదండి, ఒక సామాజిక వేత్తని కూడా చెప్పొచ్చు మేడంని. ఈ రోజు మన కోసం మేడం రావడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనమందరము కూడా, మన నారీమణులందరూ కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక మోటివేషన్ కావాలనిపిస్తుంది, ఒక లక్ష్యం కావాలనిపిస్తుంది, ఒక గోల్ పెట్టుకోవాలనుకుంటాం. కానీ ఎవరము కూడా ప్రాపర్ గా ఏది అప్లై చేసుకుంటే మన లక్ష్యాన్ని చేరుకుంటాము అనే దాని గురించి ఈ రోజు మన ముందుకు మేడం రాబోతున్నారు. తను ఎవరో కాదండి, తహసునిసా మేడం. నమస్తే మేడం,
నమస్తే అనిత గారు.
ఎలా ఉన్నారు మేడం?
యాహ్! చాలా బాగున్నానండి. సంతోషం మిమ్మల్ని ఇలా కలుసుకోవడం.
Thank you madam, మీరు మేము పిలుస్తానే ఇన్వైట్ చేస్తున్న వెంటనే అప్రోచ్ అయ్యారు. అలాగే మేడం, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను మేడం, చాలా మంది మహిళలకు ఒక మూడు అనుకుంటారు. ఒకటి మోటివేట్ అవ ఎవరు మోటివేట్ చేసే వాళ్ళు లేరు, లక్ష్యం ఉండాలి, గోల్ ఉండాలి అనేసి. వీటిల్లో అసలు ఫస్ట్ మోటివేషన్ అంటే ఏంటి మేడం?
మోటివేషన్ అంటే కాసేపు ఉంటుందండి అది. ఓకే. అంటే అదొక ఉత్ప్రేరకంగా పనిచేస్తదని చెప్తాను. ఒక క్యాటలిస్ట్. సో, ఆ మోటివేషన్ ఇచ్చినంత సేపే అబ్బా! అన్నట్టు ఎక్కడో బాగా పీక్కెళ్ళిపోతారు. మళ్ళీ ఆ మోటివేషన్ ఆహ్, ఆ ఉత్ప్రేరకం స్టాప్ అయిపోతూనే మళ్ళీ టప్పున పడిపోయి మళ్ళా రొటీన్‌లో పడిపోతారనమాట. సో, మోటివేషన్ అనేది ఆహ్, బయట నుంచి వచ్చే మోటివేషన్ కొంతవరకే ఉంటుంది. బట్ నేనేమంటానంటే మోటివేషన్ అన్నది ఇన్నర్ నుంచి రావాలి మనకి. సెల్ఫ్ మోటివేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. దాన్ సంబడీస్ మనము స్పీచెస్ మోటివేషనల్‌గా వినేసి ఆ కొద్దిసేపటికి మనము అనుకునేసి మళ్ళీ తర్వాత మళ్ళా మన రొటీన్‌లో పడిపోవడం అనేది ఆహ్, జనరల్‌గా జరుగుతుంది. సో, మోటివేషన్ ఒక definitely it needs motivation for everyone. ఒక ఖచ్చితంగా అదొక మీడియం మనల్ని యాక్టివేట్ చేయడానికి. సో, అదొక ఉత్ప్రేరకంగా పనిచేస్తదండి మోటివేషన్ అంటే.
Yes madam. అలాగే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు చాలా రకాల డౌట్స్ ఉంటాయి మేడం. వాటి మెయిన్లీ లేడీస్ లో వాటిని అన్నిటిని అధిగమిస్తూ లక్ష్యం చేరుకోవాలి అంటే ఏమేం పాటించాలి మేడం?
ఆ! అలా ఫస్ట్ చాలా మందండి తను కో తనకుండే ఒక విష్ అంటే ఒక డిజైర్ కావచ్చు, ఒక కోరిక కావచ్చు.
తను ఏదో కావాలని ఒక డ్రీమ్ కావచ్చు, కల కావచ్చు. సో అవన్నీ లక్ష్యాలుగానే చాలా మంది అనుకుంటారండి. ఆ ముఖ్యంగా మనకు కల అంటే ఏంటి? ఒక కోరిక, మనకు కలిగిన కోరికకి, ఆ విష్కి, then ఒక డ్రీమ్కి, ఒక లక్ష్యానికి ఆ తేడా ఫస్ట్ క్లారిటీగా తెలుసుకోవాలండి. ఆ అప్పుడు మాత్రమే మనము మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. ఇప్పుడు మనము చాలా మంది డబ్బులు సంపాదించేయాలి, నేను బాగా మా ఆయన కంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలనే కోరిక చాలా మందికి ఈ మధ్య ఆడవాళ్ళలో ఉంటుంది. నేను ఆయన మీద ఎందుకు ఆధారపడాలి, నా సొంత కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని ప్రస్తుత మహిళలలో మనం చూస్తూ ఉన్నాము. సో అలాంటివి రియల్ గా చాలా గుడ్, బట్ దానికి జస్ట్ I కావాలి అనుకుంటేనే అదొక కోరిక మాత్రమే అవుతుంది, ఒక డ్రీమ్ మాత్రమే అవుతుంది. ఆ నేను అది కొనాలి, నాకు ఇల్లు కావాలి, నేనే సొంతంగా మా ఆయనకి కారు కొనియాలి, ఆ గిఫ్ట్ ఇయ్యాలి ఫలానది, ఎప్పుడు మా ఆయనేనా కొనిచ్చేది అనేది జస్ట్ it's ఒక కోరిక, ఒక అంతవరకు ఒక విష్. కానీ దాన్ని ఒక లక్ష్యం అంటే మనము ఎంత పీరియడ్ లో ఎంత డబ్బు సంపాదించాలి, ప్రతి నెల నేను ఎంత సంపాదించాలి. సో it should be చాలా స్పష్టత కలిగి ఉండాలండి. లక్ష్యం అంటే మనకు ఎంత అన్నది ఆ మెజరబుల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ then అది మనము సాధించగలుగుతామా, అది మనము సాధించే సాధ్యమయ్యేంత గోల్, లక్ష్యాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. అచీవబుల్ గా ఉండాలి మన లక్ష్యం అన్నది, ఓకేనా? అలాగే రియలిస్టిక్ గా ఉండాలి. అంటే ఇది నాకు ఎంత దూరంలో ఉంది అనే విషయంలో మనం చాలా రియలిస్టిక్ గా, అంటే ఇది నేను ఆ ఇది కరెక్టా కాదా, నాకు నేను పెట్టుకున్న లక్ష్యము ఇది రియల్ గా నేను ఇంత టైంలో ఆ ఇంత నేను చేయగలుగుతానా, రియల్ గా ఇది నాకు రియలిస్టిక్ గా నేను పెట్టుకున్నానా అనేది క్లారిటీ ఉండాలి. ఓకే, అలాగే మనకు ఒక టైం బౌండ్, ఇది నేను ఎన్ని సంవత్సరాల్లో సాధించగలను, ఒక టూ ఇయర్స్ లోనా, ఒక ఫైవ్ ఇయర్స్ లోనా అనేది ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన సమయం, టైం బౌండ్ అనేది కూడా ఉండాలి. సో అలా పెట్టుకున్నప్పుడే మనము మనము మరి అలా పెట్టుకున్న తర్వాత నాకు ఏమేం కావాలి, ఏమేం స్కిల్స్ ఉన్నాయి నాలో, నాకేం స్కిల్స్ ఉన్నాయి, సో నా బల బలాలేంటి, బలహీనతలేంటి, ఇవి ఫస్ట్ అవగాహన కలిగి ఉండాలి. సో చాలా మంది మన లేడీస్ ఏంటి అంటే చుట్టుపక్కలనే ఎక్కువగా చూస్తుంటాము. అంటే ఎంతసేపు మనము ఎదుటి వాళ్ళలాగా మనం కావాలనుకుంటాం, కానీ ఎదుటి వాళ్ళలో ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళలో ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి, వాళ్ళ అవకాశాలేంటి, ఓకే, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులేంటి, ఇవి కరెక్ట్ గా చాలా మంది మహిళలు బేరీజు వేసుకోలేరండి.
Yes.
మనము అంటే ఫస్ట్ మనకు మన సొంత సెల్ఫ్ అనాలిసిస్ అంటే స్వీయ అవగాహన అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక లక్ష్యం సాధించాలి అంటే మనకు సంకల్పం ఉంటే సరిపోదండి. ఆ సంకల్పంతో పాటు మన పట్ల మనకు పూర్తి అవగాహన ఉండాలి. మన పరిస్థితుల పట్ల, మనకుండే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పట్ల, అలాగే మన చుట్టూ ఉండే మనకుండే రిసోర్సెస్ ఏమున్నాయి, నాకు ఏమేం సపోర్ట్ సిస్టమ్ ఉంది, ఓకే, ప్లస్ నా నే- నా- నా- నా యొక్క ప్యాషన్ ఏంటి, ఓకే. సో ఇవన్నీ చాలా విషయాల మీద మనకు మనకు సెల్ఫ్గా అవగాహన ఉన్నప్పుడు ఖచ్చితంగా మన లక్ష్యాలని, మన కలలని మనం అందరం కూడా సహకారం చేసుకోగలుగుతామండి.
మేడం, హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది రైట్ మేడం. అవతల వాళ్ళు ఏది చేస్తుంటే పక్కన వాళ్ళు అదే నేను చేయాలనుకుంటారు. క్లారిటీగా వాళ్ళకున్న ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ స్టేటస్ ఏంటి, నా ఎడ్యుకేషన్ ఏంటి, నేనేంటి, నా స్కిల్కు వాళ్ళ స్కిల్కు డిఫరెన్స్ తెలియక చాలా మంది పక్కన వాళ్ళు ఏది చేస్తుంటే అదే చేయడము, లేదు వాళ్ళలాగా వీళ్ళు చేయలేకపోయారనుకో నేను ఇంకా దేనికి లైఫ్లో పనికిరానేమో అన్న ఒక డిప్రెషన్ అన్న అవుతున్నారు. ఒక సైకాలజిస్ట్గా ఈ దీనిని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీయవచ్చు అన్నది ఒక మూడు విషయాలు మాతో షేర్ చేయండి మేడం.
అంటే అనిత గారు, యాక్చువల్గా నేను మీరు అంటే నేను రియల్గా చెప్పాలంటే ఆ, నా యొక్క స్వయ అనుభవం అండ్ then ఒక సైకాలజిస్ట్గా, అంటే మీరు నన్ను పిలిచారు కాబట్టి నేను చెప్పేది ఏదైనా సరే ఒక వాల్యుబుల్ అన్నది ఉండాలనుకుంటున్నాను సబ్జెక్ట్.
అవును.
సో Just ఒకటి రెండు మూడు మాటలు చెప్పడం కంటే కూడా నేను మహిళలకి ముఖ్యంగా నేను ఇందాక అన్నా మన పైన మనకు స్వీయ అవగాహన ఎంతమందికి నేను అడుగుతానండి, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అన్నది ఒకటి మనకు ఉంటుంది అనేది అవగాహన ఉంది.
Yes. Yes.
అంటే ఒక సైకాలజిస్ట్ గా నేను చాలా విషయాలు అంటే ఒక రిలేషన్షిప్స్ డ్యామేజ్ అవ్వడానికి, ఓకే, మనము మా మనకు ఆ, మన వర్క్ మీద ఎఫెక్ట్, కొంతమందికి వాళ్ళ వర్క్ వర్క్ మీద ఎఫెక్ట్ అవుతారు, వాళ్ళ ఆ, చేసే ఉద్యోగం అనేది కూడా ఆ పిఎంఎస్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో వాళ్ళు స్వయంగా వాళ్ళకు వాళ్ళు ఫిజికల్ గా, ఎమోషనల్ గా, మెంటల్ గా చాలా సఫర్ అవుతుంటారు. సో ఇది తెలియదు అసలు ఈ టాపిక్ మీద యాక్చువల్ గా నేను మీరు పిలిచారు కాబట్టి అంటే ఒక నలుగురికి ఉపయోగపడే ఒక అంశం గురించి నేను మహిళలకి చెప్పాలి అనేది నేను అనుకున్నాను.
Yes.
సో అది ఏమై ఏ కళ సహకారం కావాలన్నా కూడా ఫస్ట్ మన ఆరోగ్యం ఉన్నప్పుడే ఆ కళ సహకారం అవుతుందని నేను అనుకుంటాను. మన ఆరోగ్యం అన్నది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది అనిత గారు.
Yes.
ఇప్పుడు నేను ఒక ఫిజికల్ గా మనము ఆరోగ్యంగా, ఆరోగ్యం అనేది ఫిజికల్ గా ఫస్ట్ శారీరక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం అన్నదే కాకుండా మనకు మానసిక ఆరోగ్యం అన్నది కూడా చాలా చాలా అవసరం ఉంటుంది అన్నమాట. సో ఈ మనకు ప్రతి నెలలో స్త్రీలకి ఋతుక్రమం అన్నది జరుగుతుంది.
Yes. Yes.
Menstrual cycle అనేది ప్రతి నెల మనకు వస్తుంది. దీనికి మనకు హార్మోన్స్ అనేటివి చాలా ఫ్లక్చువేషన్స్, ఈ దీని వలన మనకి హార్మోనల్ ఫ్లక్చువేషన్స్ అనేటివి మనకు జరుగుతుంది. అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మూడ్స్ ని ఫ్లక్చువేట్ చేసే విషయం ఏంటి అనే దాని గురించి ఈ రోజు మహిళలకు, ఎందుకంటే మన మూడ్స్ ని మనం కరెక్ట్ గా పెట్టుకోలేనప్పుడు ఎన్ని మూడు విషయాలు చెప్పినా నాలుగు విషయాలు చెప్పినా అవి మనం సాధించలేము అనిత గారు. చాలా మంది మహిళలకి తెలియని విషయం ఏంటంటే మనకు ప్రతి నెల ఆహ్, ఋతుక్రమం అన్నది మెన్స్ట్రువల్ సైకిల్ అన్నది జరగడం వల్ల మనకు చాలా హార్మోనల్స్ ఫ్లక్చుయేషన్స్ అనేటివి జరుగుతా ఉంటాయి. ఆ Hormonal fluctuations మనకు జరిగేటప్పుడు మనలో శారీరకంగా మరియు మానసికంగా, ఎమోషనల్‌గా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అంటే కొన్ని బిహేవియరల్ చేంజెస్ అనేటివి మనలో మార్పులనేటివి కలుగుతూ ఉంటాయి.
Yes.
వాటి వల్ల రియల్‌గా చాలా మంది మహిళలకి అవగాహన ఉండదు. కానీ ఈ మార్పుల వల్లనే, మన యొక్క బిహేవియర్ చేంజెస్ వల్లనే చాలా మంది వాళ్ళకై వాళ్ళకి తెలియకుండా వాళ్ళ యొక్క ఇంట్లో వాళ్ళు బిహేవియర్ మారిపోవడం వలన వాళ్ళ యొక్క రిలేషన్‌షిప్స్, వాళ్ళ చుట్టూ ఉండే యొక్క ఆహ్, రిలేషన్‌షిప్స్‌లలో వాళ్ళు కరెక్ట్‌గా రెస్పాండ్ కాలేక వాళ్ళు కోపాన్ని చూపిచ్చి, లేదంటే ఒక బాధని చూపిచ్చి, లేదంటే వాళ్ళు సడెన్‌గా ఏదన్నా విషయము భర్త చెప్తేనో, లేదంటే ఆడబిడ్డనో ఏడ్చేసి గందరగోళం.
Oh.
ఇలా రకరకాలుగా వాళ్ళ బిహేవియర్ వల్ల వాళ్ళ యొక్క రిలేషన్‌షిప్స్‌ని కోల్పోతారండి. సో, ఇది చాలా మంది మహిళలకి తెలియదనమాట. సో, జనరల్లీ ఇవి ఇది ప్రతి ఒక్క మహిళ అసలు ఆహ్, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అని ఒకటుంటుంది. అంటే మనకు ఆహ్, నెలకి బిఫోర్‌గా ఒక వారం ఒక వారం నుంచి ఒక నె ఆహ్, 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 అవి మనకు ఋతుక్రమము నాలుగు రోజులు ఒక అయిపోయేదాకా జనరల్‌గా ఈ పీక్ పీరియడ్‌లోనే ఎక్కువ చేంజెస్ ఉంటాయన్నమాట మనకు. So, ఆ చేంజెస్ మనకు శారీరకంగా మనకు టెంపరేచర్ అనేది రేజ్ అయితుంది.
Okay.
ఒళ్ళు వేడెక్కిపోతుంది. మనకు దేని మీద ఇంట్రెస్ట్ కలగకుండా ఉన్నట్టుంటుంది. కొన్నిసార్లు మనకి విపరీతంగా క్రేవింగ్స్ ఏమంటే అది తినాలనిపిచ్చేస్తుంది. సో, మ- చాలా దాహం వేస్తుంటుంది. ఎంత నీళ్లు తాగినా కూడా మనకి ఆహ్, చాలా దాహ ఇవన్నీ శారీరకంగా మనకు కలిగే కొన్ని మార్పులు. అండ్ అలాగే ముఖ్యంగా ఈ శారీరకంగా కలిగే మార్పుల వల్ల మనము ఆహ్, దానికి కావాల్సినవి మనము ఫుడ్డు అనేటివి అవి తీసుకుంటూ ఉంటాము.
Okay.
ఓకే. దాహం వేస్తే మనం దాహం తీసుకుంటాము. తినాలనిపించినవి తీసుకుంటాము. The that will be ఆహ్, ఓకే. కానీ మనకు మానసికంగా అంటే ఎమోషనల్‌గా కొన్ని బిహేవియరల్ చేంజెస్ మనలో వస్తాయి. ఆ ఎమోషనల్‌గా కలిగే బిహేవియరల్ చేంజెస్ వల్ల మనం సడెన్‌గా చికాకు చాలా మంది మహిళలు చికాకు పడుతుంటారు.
Yes.
అండ్ then చాలా మంది మహిళలు ఏదన్నా చెప్తూనే టపటప టప కళ్ళలో నీళ్ళొచ్చేస్తాయి.
Yes. Yes.
ఏడ్చేస్తారు ఒక చిన్న విషయానికి కూడా.
Mm.
సో, అలాగే అది వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టదు కొన్నిసార్లు. అలాగే వాళ్ళకి చాలా రకాలుగా వాళ్ళకు సడెన్‌గా ఆహ్, <smacks lips> ఏ దానికి ఇంట్రెస్ట్ లేకుండా ఆహ్, అలా చాలా డల్ అయిపోయి ఆహ్, వేరే వాళ్ళతోటి కాస్త కలవకుండా పనులు చేయకుండా లేదంటే ప్రతి చిన్నదానికి వాళ్ళకి యాంగ్జైటీ. ఓకే. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క మహిళలలో వాళ్ళ వాళ్ళ యొక్క ఇది మార్పుల వల్ల కొన్ని కొన్ని సింప్టమ్స్ ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, కొందరికి అన్ని కావచ్చు. ఇట్లా ప్రతి నెల ఈ సైకిల్ అనేది మనకు జరగడం వలన అది వాళ్ళ దైనందిక జీవితం మీద అంటే జ- ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. చాలా మందికి ఈవిడ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అనేది అర్థం కాదు. సో తనకు తాను కూడా అర్థం చేసుకోలేని పరిస్థితులు. వీటి వల్ల ఏమవుతుందంటే మన చుట్టూ ఉండే రిలేషన్షిప్స్ అనేటివి దెబ్బతింటాయి. ముఖ్యంగా మన పార్ట్నర్తో, మన హస్బెండ్ తోటి, మన మన బిహేవియర్. సో మా ఆవిడ ఎప్పుడు చూసినా చికాకు పడుతుంటది, ఏ- ఏం మాట్లాడినా ఏడ్చేస్తుంటది, ఏం మాట్లాడినా కోపం పడుతది, ఎప్పుడు ఆమె మూడ్ ఎలా ఉంటదో తెలియదు. ఇంట్లో వాళ్ళు ఈ రకంగా ఫీల్ అవుతారు. ఇది అండి రియల్ గా మహిళలలో ప్రతి ముగ్గురు నుంచి నలుగురు మహిళలలో ఇది కామన్ గా ఉండే సహజమైన విషయమని ఈ మధ్య ఆమ్, మనకు తేలిన విషయం అన్నమాట. సో ప్రతి ముగ్గురు నలుగురు మహిళల్ని తీసుకుంటే సివియారిటీ అనేది డిఫరెన్స్ అయ్యిండొచ్చు, కానీ ఇది చాలా కామన్ గా మహిళలలో జరుగుతుంది. సో ఈ విషయము మహిళ ఫస్ట్ అర్థం చేసుకోవాలి. తన శారీరకంగా మానసికంగా ఎలా ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన లక్ష్యాలని తన కలలని నిజం చేసుకోగలుగుతారన్నమాట. మరి మీరు అడగొచ్చు, మేడం మరి ఇలా జరుగుతుంది అనేసి అంటున్నారు, మరి దీనికి ఏంటి, మరి మా దీన్ని నేను ఎలా కోపప్ చేసుకోవాలి, దీన్ని నేను మరి ఈ సిమ్టమ్స్ అంతా న- అంటే ఒకటేనండి, ఒక మూడు నెలలు దీనికి నేను మీకు రియల్ గా ప్రతి ఒక్కరు మేనేజ్ చేసుకోగలిగే ప్రాబ్లమే ఇది. సో ఒక మూడు నెలలు మీరు గమనించండి, ఒక వారం మందు నుంచి మీకు ఎలాంటి మార్పులు, మీ మీకు మీకు కలిగే సిమ్టమ్స్, మీలో మీకు కలిగే ఆ మార్పుల్ని గమనించండి.
ఓకే.
అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు. సో అలా ఒక వారం ముందు నుంచి, ఒక ఐదు రోజులు ముందు నుంచి మీకు నెల మెన్స్ట్రువల్ సైకిల్ జరిగే ఒక ఫోర్ డేస్ వరకు డైలీ నాలో ఏం మార్పులు కలుగుతున్నాయి, నా ప్రవర్తన ఎలా ఉంది, నాలో ఆ, నా యొక్క ఫిజికల్ గా నాకు బాడీ పెయిన్స్ వస్తున్నాయా. కొందరికి సివియర్ బాడీ పెయిన్స్ ఉంటాయి, కొందరికి కడుపు నొప్పి ఉంటది, కొందరికి టోటల్ బాడీ పెయిన్స్ ఉంటాయి, తనకు తలనొప్పి ఉంటది, దాహం ఉంటది, వేడి ఎక్కువైపోతుంటది.
అవును.
అసలు ఏం జరుగుతుంది, శారీరకంగా ఏం జరుగుతుంది, మానసికంగా ఏం జరుగుతుంది, నా ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఎట్లా ఉంది, నాకు కోపం వస్తుందా, చికాకు వస్తుందా, నిద్ర పట్టకపోతుందా, నాకు డల్ అయిపోతున్నానా, నాకు డిప్రెషన్ గా ఉన్నానా, యాంగ్జైటీగా ఉన్నానా, ఎలా ఉన్నాను, ఎవరైనా ఏదైనా చెప్తే తొందరగా ఎక్కువ ఆ, మాట్లాడేస్తున్నానా, ఏడ్చేస్తున్నానా, ఇలాంటివన్నీ కూడా మనము ఒత్తిడిగా ఫీల్ అవుతున్నానా, ఏం కలుగుతున్నాయనే మార్పులది మనం ఖచ్చితంగా సెల్ఫ్ అబ్జర్వేషన్ అనేది ఉంటే చాలా బాగుంటది. ఇవి మనం అర్థం చేసుకోగలిగితే, ఎందుకంటే మనం శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏ లక్ష్యాలైనా ప్రతి మహిళ సాధించగలదని ఒక విషయం గురించి నేను ది- చెప్తున్నా. దీనికి మరి ఆ రికార్డ్ ఒక మూడు నెలలు వరుసగా మెయింటైన్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది ఎంతలో ఎంత మనకు ఇది అవసరం ఉంది, ఎంత జరుగుతా ఉంది మనలో ఈ మార్పులని వల్ల మనకు ఏ, ఏ రకంగా ఉన్నాను నేను, నాలో జరిగే ఈ మార్పులకి ఎలాంటి ఎ- ఎ- ఆహ్, ఆహ్, నా యొక్క ఇది సివియారిటీ ఆఫ్ the problem ఎలా ఉంది అనేది మీరు మూడు నెలలు అర్థం చేసుకొని మీరు ఒక గైనకాలజిస్ట్‌కి వెళ్ళి, లేదంటే ఒక సైకాలజిస్ట్‌కి వెళ్ళి మీరు కలిసినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మీ సివియారిటీ ఆఫ్ ప్రాబ్లమ్ అన్నది. ఆ! దాని
హండ్రెడ్ పర్సెంట్ మేడం. నేను చాలా మేడం, చాలా మంది ఇలా జరుగుతుంది. మా ఫ్రెండ్స్ లో కూడా నేను చూశాను. చాలా మంది కోపము, చిరాకు వస్తుంది, నిద్ర పట్టట్లేదు, నాకు చాలా తెలియకుండానే ఏడుపు వస్తుంది, ఇలా చెప్తుంటారు. మీరు చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ మేడం. వీటిని మనము ఎలా అధిగమించాలి, ఏమేం పాటించాలి మేడం?
యాహ్! ఇదండి ముఖ్యంగా దీనికి చాలా సింపుల్‌గా మనము ఎక్సర్‌సైజ్ అనేది చేయాలండి. రెగ్యులర్‌గా ఒక ముప్పై నిమిషాలు మనం ఎక్సర్‌సైజ్ అనేది, ఎస్పెషల్లీ ఏరోబిక్స్ ఎక్సర్‌సైజ్ అంటే మనము నడవడం, బ్రిస్క్ వాకింగ్ ఏదైతే మన హార్ట్ రేట్‌ని పెంచుతుందో, ఓకే. సో, అలాంటివన్నీ కూడా మనము ఆహ్, పొద్దున్నే లేసి కాసేపు ఒక థర్టీ మినిట్స్ బ్రిస్క్ వాకింగ్ చేయడము, ఓకే. అలాగే మనకు స్విమ్మింగ్ అలాంటి ఫెసిలిటీస్ ఉంటే స్విమ్మింగ్ చేయడము, అలాగే మనము స్కిప్పింగ్ చేయడము. సో, ఏదైనా సరే మన హార్ట్ రేట్ పెంచే కొన్ని ఎక్సర్సైజ్ అయితే మనము ఖచ్చితంగా, మనకు సైకిలింగ్ ఉంటే బైస్కిలో బైస్కిల్ అవి సైకిలింగ్ ఉంటే సైకిల్ తొక్కడము, లేదంటే మనకి ఇంట్లోనే ఏదైనా ఆహ్, ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే దాన్ని మనము యూజ్ చేసుకొని మనము స్టెప్పరో సైకిలింగో ఇట్లాంటివి ఏదైనా సరే మన హార్ట్ రేట్ పెంచే ఏరోబిక్స్ ఎక్సర్సైజెస్ అనేటివి మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే కాకుండా దీనివల్ల ఏంటంటే మాకు ఒక సెరోటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సెరోటోనిన్ అనేది ప్రాపర్ గా ఉండడం వల్ల కూడా మనకు ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అనేది, పిఎంఎస్ అనేది మనకు రాకుండా ఉంటుంది అనమాట. సో బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా తగ్గుతుంది. హ్యాపీ హార్మోన్ అని కూడా అంటారు. అలాగే కాకుండా ముఖ్యంగా కరెక్ట్ సమయాల్లో వాటర్ తీసుకోవడము, అలాగే మన ఆహారపు అలవాట్లు. సో మన ఆహారపు అలవాట్లలో మనము ముఖ్యంగా మనము ఈ మామూలుగా రైసు, జంక్ ఫుడ్ ఇట్లాంటివి, బయట ఫుడ్ ఇవన్నీ కాకుండా ఫ్యాట్, షుగరు, సాల్ట్స్ ఇవి కొంచెము మనము అవాయిడ్ చేసి తక్కువ మోతాదులో మనము తీసుకొని, అసలు షుగరు సాల్ట్ అయితే చా అసలు అవసరం లేదంట నేనైతే. షుగర్ అయితే చాలా ఇదండి. అండ్ then ఒకవేళ ఎవరికైనా బీపీ, లో బీపీ అలా ఉంటే then they can use the salt. And then fatty foods జోలికే పోకుండా మనము మంచి పళ్ళు, కూరగాయలు, calcium rich foods, okay, and then పెరుగు, పాలు, సో ఇట్లాంటివన్నీ కూడా మనకు పన్నీరు ఇలాంటివన్నీ కూడా చక్కటి, then పళ్ళు, కూరగాయలు ఇట్లాంటివి ఎక్కువగా మనం తీసుకోవడం వలన, చక్కగా మనకు నీళ్లు తాగడం వలన, అలాగే మనకు సమపాళ్లలో అన్ని బ్యాలెన్స్డ్ డైట్ అంటే సమతుల్యమైన ఆహారము, అంటే ఏంటి మేడం అడగొచ్చు అనమాట. సో మీరు ఖచ్చితంగా ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, అన్ని మినరల్స్ కలిగే ఆహారం అంటే పళ్ళు, కూరగాయల్లో దొరుకుతాయి మనకు. ఇవన్నీ కూడా. అలాగే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అంటే మనము ఆ కొర్రన్నము అలా అంటారు కదా, సో అలాంటి దంపుడు బియ్యం తోటి చేసిన రైస్, సో అలాంటి అన్నము మామూలు పాలిష్డ్ రైస్ కంటే కూడా అలాంటివన్నీ కూడా మనము యూజ్ చేయడం వలన మనకు అన్ని రకాల విటమిన్స్ అనేటివి వస్తాయి మనకు. కాల్షియం, మెగ్నీషియము ఇవన్నీ మనకు ఎప్పుడైతే బాడీకి పుష్కలంగా అన్ని సమపాళ్లలో అందుతాయో ఆటోమేటిక్గా మనకు ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా తగ్గుతుందండి. మన మూడ్ స్వింగ్స్ అనేటివి కూడా తగ్గుతాయి. సో ఆహారం పాటించాలి మనం కరెక్ట్గా, అలాగే మనం ఎక్సర్సైజ్ అనేది చేయాలి, అలాగే మనము సరి అయిన టైంకు నిద్రపోవాలి. ఇది చాలా ముఖ్యం అన్నమాట. రెగ్యులర్గా మనకు నిద్రపోయే సమయము, లేచే సమయం అన్నది సేమ్ ఉండాలి. అండ్ బాగా కరెక్ట్గా నిద్రపోవడం అనే విషయాన్ని కూడా మనం ఇది చేసుకుంటే, అండ్ then ఈ ప్రాబ్లం మీద విటమిన్ ఈ అని, కాల్షియం అని ఇట్లాంటివన్నీ కూడా ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి, ఎందుకంటే అవి ఎక్కువ మోతాదులో కూడా తీసుకుంటే ఇది కాబట్టి మనం వాళ్ళని కన్సల్ట్ అయ్యి సరైన ఇవి ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో సరిపోలేదు అంటే మనం ఎక్స్ట్రాగా కూడా గైనకాలజిస్ట్ని కలిసి ఇచ్చేసుకో తీసుకోవచ్చండి. ఈ ప్రాబ్లం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి మహిళ ప్రతి నెలకి సఫర్ అవుతున్న ప్రాబ్లం కాబట్టి ఇవి గమనించుకొని తన శారీరక మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే తను కరెక్ట్గా చూసుకుంటుందో అప్పుడు తను ఏ లక్ష్యాన్నైనా సాధించగలుగుతారని చెప్తారు అనిత గారు. నేను
వండర్ఫుల్ మేడం, చాలా మంచి వాల్యుబుల్ పాయింట్స్. చాలా మంది ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు లక్ష్య సాధనలో మేము చేయలేకపోతున్నాం అనుకుంటుంటారు. కానీ ఫస్ట్ వాళ్ళని వాళ్ళు ఫిట్నెస్ గా ఉన్నప్పుడే మానసికంగా దృఢంగా ఉంటారు అనేది మీరు చెప్తున్నారు. చాలా వండర్ఫుల్ విషయాలు మేడం. ఇవన్నీ తెలియక ఏవేవేవో ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఫస్ట్ మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి, మన హెల్త్ మనం కరెక్ట్ చేసుకోవాలి అనేది మర్చిపోతున్నారు అన్నది మీరు చెప్పిన పాయింట్. Next.
దీంతో పాటు అండి కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్స్, మెథడ్స్ కూడా ఉంటాయి. Like yoga, meditation, so breathing exercises, ఇవి కూడా మనకు చాలా రిలీఫ్ని ఇస్తాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు.
Okay madam.
And కలలు, డ్రీమ్స్ సహకారం చేసుకోవడం అనేది ఖచ్చితంగా ప్రతి మహిళ నాకు తెలియదు, నాకు సపోర్ట్ సిస్టమ్ లేదు అనుకుంటారు. సపోర్ట్ సిస్టమ్ ఉన్నా లేకున్నా మనము రియల్గా సమయం దేనికి కేటాయిస్తున్నాం? ఇప్పుడు చూడండి, మీలాంటి మహిళల్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో నేర్చుకోవడానికి, ఇంకో పది మందికి ఉపయోగపడటానికి మీరంతా ఇక్కడ సమయాన్ని కేటాయిస్తున్నారు. ఒక చక్కటి ఛానల్ ద్వారా మిమ్మల్ని మీరే ఇది చేసుకోకుండా ఎంతో మహిళలకు ఉపయోగపడాలని. సో అలాంటి మంచి ఒక మహిళ రియల్ గా తను సక్సెస్ అవ్వాలి అనుకుంటే తను జ్ఞానవంతురాలై ఉండాలండి. ముఖ్యంగా అన్ని విషయాలలో మనము మన పట్ల మన మనం తినే ఆహారం న్యూట్రిషన్ కావచ్చు, ఆహ్, మన మానసిక ఆరోగ్యం కావచ్చు, ఆహ్, అండ్ then social awareness కావచ్చు, అలాగే ఫైనాన్షియల్ అవేర్‌నెస్ కావచ్చు. వీటి అన్ని విషయాల మీద వ్యక్తిత్వ వికాసం, ఈ అన్ని విషయాల మీద మనం ఖచ్చితంగా ఒక మహిళ సమయం దొరికినప్పుడు మన బాధ్యతలతో పాటు మనం ఈ జ్ఞానాన్ని గూడా సంపాదించడానికి ప్రతిరోజు కాస్త సమయాన్ని, ఎందుకంటే ఒకే రోజులో అంతా పుల్లప్ చేయలేం కాబట్టి కొంత సమయము ప్రతిరోజు నేర్చుకోవడానికి కూడా, తనకు తాను కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా సమయాన్ని కేటాయించినప్పుడు ఖచ్చితంగా తన కలలు సహకారం చేసుకోగలుగుతారండి.
Wonderful madam, hundred percent మా వాళ్ళంతా కూడా నేటి నారీ మనులందరూ కూడా ప్రయత్నిస్తారు, ప్రయత్నించే దశలోనే ఉన్నారు. ఇంత యాక్టివ్ గా ఎప్పుడు ప్లజెంటివ్ గా ఆ will power తో ఉంటారు. అంతేకాదు మీరు సోషల్ యాక్టివిటీస్ లో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. అలాగే కోవిడ్ సమయంలో అందరూ కూడా ఇళ్లలోనే ఉండిపోవడం, అంటే బయటికి రావాలంటే భయపడే వాళ్ళు. అప్పుడు కూడా మీరు ఎంతో యాక్టివ్ గా తిరుపతి తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలలో మీరు సేవలు అందించారు. ఇంత యాక్టివ్ గా ఉండడానికి మీరు ఏం పాటించారో మాకు కూడా తెలియజేస్తే మేము కూడా ఆ, దానిలో అప్లై చేయగలుగుతాం మేడం.
హ్మ్. ఆ! ఏం లేదండి. ఇది యాక్చువల్‌గా చెప్పాలంటే అనిత గారు, ఒక్క రోజులో ఏదో టాబ్లెట్ యేసుకుంటే తగ్గిపోయే విషయము, లేదంటే ఒక టాబ్లెట్ యేసుకుంటేనే ఎనర్జీ స్ట్రెంత్ వచ్చేస్తది అనే విషయము అనేది కాదు. రియల్‌గా అంటే ఇన్‌స్టంట్‌గా ఏది జరగదు అనిత గారు. సో, ఇది మన లైఫ్ స్టైల్ అండి. సో, మనం యాక్టివ్‌గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఫిజికల్‌గా, మెంటల్‌గా మన విషయాలు ప్రతిదీ ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా ఏ ప్రతి విషయంలో కూడా మనము దాన్ని సాల్వ్ చేసే దిశగా మనము ఆలోచించగలగాలి. సో, రకరకాల ఎవ్రీ వన్ హ్యావింగ్ ఆహ్, పర్టిక్యులర్ సిట్యుయేషన్స్‌లలో ఆహ్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఛాలెంజెస్ ప్రతి ఒక్కరి లైఫ్‌లో వస్తాయి. కానీ వాటిని అధిగమించడానికి మనకు ఆ మెంటల్, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి అంటే మనకు మి ఫిజికల్‌గా, మెంటల్‌గా ఒక్క రోజులో స్ట్రెంగ్త్ రాదు. నేనేమంటానంటే మీ మ మహిళలు ఎక్కువగా మన ఛానెల్ చూస్తారు కాబట్టి, నేను ఒక మహిళ తను ఒక అమ్మాయి అంటే తను ప్రెగ్నెన్సీకి బిఫోరే, తనకు మ్యారేజ్ చేసుకునేకి బిఫోరే అసలు మ్యారేజ్ అంటే ఏంటి? అది అర్థం చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలంటాను. అలాగే ఒక బిడ్డకి మనము తల్లి కాబోతున్నాను అంటే అసలు ద ఆహ్, ఆహ్, తన బాధ్యత ఏంటి? తను రెడీగా ఉన్నానా లేదా ఫిజికల్‌గా, మెంటల్‌గా? ఇవి అన్నీ కూడా అర్థం చేసుకొని మళ్ళీ అలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకోవాలి. Then తర్వాత ఖచ్చితంగా వేరియస్ స్టేజెస్ ఆఫ్ లైఫ్‌లలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, డెలివరీ ఉన్నప్పుడు, ఒక బిడ్డను పెంచుతున్నప్పుడు ఆ బిడ్డకి ఎలాంటి పోషకాహారం ఇవ్వాలి, నేను ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి, వీటి అన్నిటి మీద కూడా ఖచ్చితంగా అవగాహన ఉండాలండి. నెగ్లెక్ట్ చేసుకోకూడదు మనల్ని మనం. బిడ్డను పెంచడంలో మనం మనం నెగ్లెక్ట్ చేసుకోవడం అస్సలు ఉండకూడదు. దీని పట్ల అంతా కూడా నాకు నేను డిగ్రీ ఏజ్ నుంచే, నేను చదువుకునే రోజుల నుంచే ఈ సబ్జెక్టులన్నిటి మీద న్యూట్రిషను, సైకాలజీ, ఈ సో సోషియాలజీ ఇలాంటివి ఎన్నో, అంటే ఒక మనిషికి ఉపయోగకరమైన సెల్ఫ్గా ఉపయోగపడిన ఎన్నో సబ్జెక్టుల గురించి అలాంటి విషయాలు ఎక్కువగా నాకు అవగాహన, యోగా, మెడిటేషను ఇవన్నీ కూడా నా డిగ్రీ ఏజ్ నుంచి పరిచయం అడ- అవ్వడం వల్ల, అమ్మ సైన్స్ టీచర్ అవ్వడం వల్ల చిన్నగున్నప్పటి నుంచే కొంచెము ఇలాంటివన్నీ మంచి విషయాలు నాకు ఫ్యామిలీలో ఉన్నాయి. వాటి పట్ల ఆకర్షణతో అవన్నీ నేను కూడా తెలుసుకున్న విషయాలు పాటిస్తూ వచ్చాను. అంటే జస్ట్ తెలుసుకోవడం వేరే అండి, ఆచరించడం వేరే. అందరికీ నాకు అన్నీ తెలుసులే అన్నట్టుంటారు, కానీ ఆచరణకు వచ్చే వరకు చాలా మంది ఫెయిల్యూర్ అవుతారనమాట. అవన్నీ కూడా ఆచరించినప్పుడు మనము ఖచ్చితంగా లైఫ్ లై ఎవ్రీడే లైఫ్ స్టైల్ కంటిన్యూస్గా మనం పాటించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనము ఆరోగ్యంగా ఉంటాము. మీరు చెప్పినట్టు ఇందాక నేను కోవిడ్లో నాకు జ్వరం వచ్చింది, లేదంటే నాకు కోవిడ్తో నేను సఫర్ అయ్యానని పడుకున్న రోజు లేదు అనిత గారు. నా నాతో పాటు ఆ వచ్చి కోవిడ్ టైంలో వర్క్ చేసిన వాళ్ళకందరికీ ఈ విషయం తెలుసు.
Okay.
ప్రతిరోజు వెళ్ళేదాన్ని బయటికి, భయం లేకుండా. అంటే ఆ ఇమ్యూన్ సిస్టమ్ అన్నది ఒక ఒక రోజులో డెవలప్ అవ్వదు. మనకు కన్సిస్టెంట్ గా మనకు మనం సెల్ఫ్ గా డెవలప్ చేసుకోవాల్సిన విషయము. సో then మన లైఫ్ స్టైలే ముఖ్యంగా. సో ఈ లైఫ్ స్టైల్ అనేది ఒక మహిళ రియల్ గా ఎలా ఉండాలనేది తన ఆహారపు అలవాట్లు కావచ్చు, తన ఎక్సర్సైజ్ కావచ్చు, నిద్ర కావచ్చు, తన ఎమోషనల్ బ్యాలెన్స్ కావచ్చు, తనలో కలిగే మార్పులు కావచ్చు, వీటి అన్నిటి మీద తన అవగాహన కలిగి తను మెంటల్ గా ఫిజికల్ గా రెడీ అయి తన బాధ్యతల్ని స్వీకరించినప్పుడు ఆ బాధ్యతలు ఏవి కూడా తనకి కష్టం అనేది అనిపించదండి. ప్రతి లై ప్రతి ఒక్క మూమెంట్ ని నేనైతే చెప్తాను హ్యాపీగా సెలబ్రేట్ చేయొచ్చు. ఈ జ్ఞానము నాకు చిన్న వయసులోనే వచ్చింది కాబట్టి నేను రియల్ గా ప్రతి మూమెంట్ లో అన్నీ వచ్చాయి, కానీ అన్నీ అధిగమిస్తూ దాంట్లో జీవిస్తూ నేనైతే ఆనందంగా, నాకు స్ట్రెస్ఫుల్ గా లైఫ్ ని లీడ్ చేయకుండా, అలాగే ఫ్యామిలీ కోఆపరేషన్ కూడా ఉంది. ఫ్యామిలీతో కూడా నేను మంచి చెడు ఓపెన్ గా షేర్ చేసుకునే ఆ ఇది ఉంది నాకు. కాబట్టి నాకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండడం వలన ఈ రోజు నా భర్త కావచ్చు, నా, నా పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నాకు, మా బాబు ఒక్కడే నాకు, సో బాబు కావచ్చు, ఇప్పుడు వచ్చిన కోడలు కూడా కావచ్చు, వీళ్ళందరి సహాయ సహకారాలు ఉండడం వలననే నేను ఈ రోజు ఇంత యాక్టివ్గా ఆరోగ్యంగా వర్క్ చేయగలుగుతున్నాను అనిత గారు.
Thank you madam, good suggestions అన్నీ కూడా.
ఇన్వైట్ చేస్తున్న వచ్చినందుకు మళ్ళీ స్పెషల్లీ thanks madam. చూశారు కదండి, మన కోసం మన మేడం అనేది మనకు క్లియర్ గా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా దానిని అధిగమిస్తూ ముందుకు పోవాలంటే ఇక్కడ మనకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. మనల్ని మనం, మన హెల్త్ను కానీ మన మైండ్ సెట్ను కానీ మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకున్నప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం అనేది మేడం మనకి ఈరోజు క్లియర్ గా చెప్పారు. మీరందరూ కూడా ఇవన్నీ కూడా పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేసి కోరుకుంటున్నానండి. Thank you very much. Thank you madam, thank you very much మీ విలువైన టైం కేటాయించినందుకు.
Thank you. Thank you Anitha గారు. నాకు కూడా ఒక గొప్ప అవకాశము, కొంతమంది మహిళలకైనా నేను చెప్పిన విషయము వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళు వాళ్ళ లైఫ్లో అది అనువదించుకొని వాళ్ళు ఆనందంగా వాళ్ళ లైఫ్ గడిపినప్పుడు నేను కూడా మీ ఛానల్ ద్వారా ఇక్కడ వచ్చిన సమయాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తాను. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి.